గోపికమ్మ చాలునులేమ్మా నీ నిదరా, గోపికమ్మ నిన్ను వీడనేమ్మా మంచు తెరా. విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపుని లేపాలిగా బాలా. పరదాలే తీయక పరుపే దిగనీయక పవలింప ఇంతగా లేరా. కడవల్లో కవ్వాలు సడి చేస్తున్న వీనాక గడపల్లో కిరణాలు లేలెమ్మన్న కదలక కలికే ఈ కులుకేల తెల్లవార వచ్చెనమ్మ గోపికమ్మ చాలునులేమ్మా నీ నిదరా. గోపికమ్మ నిన్ను విడనిమ్మ మంచు తెరా. నీ కలలన్నీ కలలై రాత్రిలో కరగవని నువ్వు నమ్మేలా ఎదురుగా నిలిచేనే కన్యామణి. నీ కోసమనే గగనమే భూమిపైకి దిగి వచ్చెనని ఆ రూపాన్ని చూపుతో అల్లుకుపో సౌదామిని. జంకేలా జాగేలా సంకోచాల జవ్వని బింకాలు బిడియాలు ఆ నల్లనైన చేత చిక్కి పిల్లని గ్రోవై ప్రియవార నవరాగాలే పాడని అంటూ ఈ చిరుగాలి నన్ను మేలు కొలుపు సంబరాన గోపికమ్మ చాలునులేమ్మా నీ నిదరా. గోపికమ్మ నిన్ను వీడనేమ్మా మంచు తెరా. ఏడే అల్లరి వనమాలి అన వీడే మనసును దయమాని. నందకుమారుడు మురళీలోలుడు నా గోపాలుడు ఏడే ఏడే లేరా కృష్ణ. కొలనులో కమలముల కన్నెమది తనలో కృష్ణ తేనెలా విందిస్తానంటున్నది. అల్లరి కన్నా దోచుకోకమ్మని ఆశల వెన్న ఇది అందరికన్నా ముందుగా తన వైపే రమ్మన్నది. విన్నావా చిన్నారి ఏమందో ప్రతి గోపిక చూస్తూనే చేజారి ఈ మంచి వేళ మించనీక త్వరపడవమ్మా సుకుమారి. ఏమాత్రం ఏ మారక వదిలావో వయ్యారి బృందాహివ దొరకడమ్మ గోపికమ్మ చాలునులేమ్మ నీ నిదరా.
గోపికమ్మ నిను బిడనిమ్మ మంచు తెర.